ఏమండి, ఇవాళ బెజవాడ నుంచి వచ్చారు.
ఎవరమ్మా?
ఆయనే బిఏ దాకా చదువుకున్నారే, ఆయన ఇల్లు ఎక్కడండి?
ఆ కనిపించే ఇల్లేనమ్మా.
Thanks అండి.
అయ్యో బాబోయ్, ఈ పిల్ల ఎక్కడికి వచ్చిందేమిటి? ఏమిటి సరాసరి ఇంటికి వచ్చేసావు? నీతో కలిసి రైల్లో ప్రయాణం చేయటమే తప్పైపోయినట్టుంది.
అది కాదండి, మరేమో.
గట్టిగా అరవకు, మా ఊరు అసలే మంచిది కాదు. ఎవరన్నా చూశారంటే గుండెలు బాదుకు చస్తారు. పద. ఓ రా.
అరే
ఇప్పుడు చెప్పు, నన్ను వెతుక్కుంటూ మా ఇంటికి ఎందుకు వచ్చావు?
అంటే
చాలా ఎవరుకో, నీ వ్యవహారం నాకే నచ్చలేదు. అసలు నీతో మాట్లాడడమే తప్పైపోయినట్టుందే.
సార్
నాలాంటి పొజిషన్లో ఉన్న వాళ్ళు అసలు బజార్లోకే రాకూడదు. టక్కున వలేసి పట్టేస్తారు మీలాంటి వాళ్ళు.
నా మాట కొంచెం వినిపించుకుంటారా?
ఏమిటి వినిపించుకునేది? అసలే ఆస్తిపరుణ్ణి, పైగా మహా అందగాణ్ణి.
మీరు తప్పుగా అనుకోకపోతే.
ఏమిటి నేను అందగాణ్ణి కాననే? మీకు విషయం తెలుసా? మా ఇంటి హోల్ మొత్తం మీద నేనే అందగాణ్ణి.
అది కాదు సార్ నేను చెప్పేది. ఈ పర్స్ ఎవరిది?
అయ్యయ్యో నాదే, నువ్వెప్పుడు కొట్టేశావు?
చాలా బాగుందండి. మీరు పర్సు రైల్లో పారేసుకుంటే అది తిరిగిద్దామని మీలు వెతుక్కుంటూ వచ్చాను.
అయ్యయ్యో, ఈ విషయం తెలియక నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను. వెధవని
అసలు మీరు మొదటి నుంచి.
వెధవననే గాఢ నమ్మకమా?
అది కదండి, మీ పర్సులో అన్ని సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోండి.
ఏం పర్లేదు, అన్నీ ఉంటాయి. నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది.
అయితే నేను వెళ్ళొస్తానండి.
అయ్యయ్యో పాపా పాపా, అనాథనన్నావు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు?
తిన్నగా స్టేషన్కి వెళ్తాను. అక్కడికి ముందుగా ఏ రైలు వస్తే అది ఎక్కేస్తాను. అది చివరిగా ఆగిన ఊళ్ళో దిగిపోతాను. ఆ తర్వాత దేవుడిదే భారం.
చూడు, చాలా మంచి పిల్లలా కనిపిస్తున్నావు. ఇలా ఒంటరిగా తోడు లేకుండా ప్రయాణాలు చేయకూడదు. అందరూ నాలాంటి మంచివాళ్ళు మహానుభావులే ఉంటారా? దేశం ఈ మధ్య చాలా చెడిపోయింది, హోప్లెస్.
ఏదేమైనా నాలాంటి వాళ్ళ జీవితంలో పోరాడక తప్పదు కదా సార్.
ఓ పని చేద్దాం, నీకు అభ్యంతరం లేకపోతే ఓ చోట నువ్వు భద్రంగా ఉండే ఏర్పాటు నేను చేస్తాను.
నాకు సాయం చేయబోయి మీ పేరుకి
ఖచ్చితంగా రిపేర్ వస్తుంది. అలాంటి వాటికి భయపడితే నాలాంటి త్యాగశీలు త్యాగాలు చేయగలిగేవారా? చూడు, నువ్వు బాగా చదువుకున్నదానివి కదా, నీకు మంచి ఉద్యోగం దొరికి సెటిల్ అయ్యే వరకు ఇక్కడే ఉండు.
చాలా thanks అండి.
పద. ఆగాగు, నేను ముందు వెళ్తాను, నా వెనక హీనపక్షం 10 అడుగులు వెనకరా.
ఎందుకండి?
ఈ ఊరి జనాది ఒక టైపు, 10 అడుగుల దూరంలో ఉండడం నాకు కూడా సేఫే. 1 2 3 4 5 6 7 8 9 10. ఇప్పుడు రా.
ఛే, ఏదో టీ కొట్టు, దీని బదులు సారా కొట్టు పెట్టుకుని ఉంటే లాభం ఉండేది. ఒసే కాంతం, ఇక బేరాలు రావు గాని వెళ్ళి గిన్నెలు కడుగు. నువ్వు ఊనికే దయ్యంలాగా నాకు భయం వేస్తుంది, నేనే కడుక్కుంటాలే. అరే చిన్నబాబు, దండాలు చిన్నబాబు.
దండాలు బాబు.
దండాలు దండాలు. గోవిందయ్య బాగున్నావా?
ఆ బాగున్నాను. చైనా టీ కలపమంటారా?
చైనా టీ వద్దు, జపాన్ కాఫీ వద్దు, చిన్న పనుంది.
చిన్న పనే. ఏమిటి బాబు?
ఈ అమ్మాయి వ్యవహారం
అమ్మాయి వ్యవహారమా?
అలా ఆవులించావేమిటయ్యా?
అది కాదు, మీరిద్దరూ కలిసి చదువుకున్నారా?
అదంతా నీకెందుకయ్యా? నాకు బాగా కావలసిన అమ్మాయి.
వాళ్ళింట్లో గొడవపడి వచ్చేసింది. తనకేదైనా ఉద్యోగం దొరికేదాకా మీ దగ్గర ఉంచుదామని.
భేష్ భేష్. ఏమే
అలాగే బాబు, మీ మాట కాదంటావా?
ఉంచేయండి బాబు, మావిడ గొడ్డుబోద్దయింది. నన్ను అనుకున్నాను లేవే, ఈ అమ్మాయిని ఇక్కడే ఉంచితే ఆ పని ఈ పని చేస్తూ ఏదో నా చేతి కింద పడి ఉంటుంది.
చేతి కింద కాలు కింద పడుంటుందా? ఇతని వ్యవహారం నాకే నచ్చలేదు. పద.
బాబు, మా మామ మాటలు పట్టించుకోకండి బాబు, అన్ని సొల్లు కబుర్లే. అమ్మాయి,
ఇంకో ముఖ్యమైన విషయం, ఈ అమ్మాయిని ఇక్కడ ఉంచారన్న విషయం ఈ ఊళ్ళో ఎవరికీ తెలియకూడదు. ముఖ్యంగా మా బామ్మకు అసలు తెలియకూడదు.
పెద్దమ్మ గారికి తెలియకుండా ఉండాలంటే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది.
తెలుసు గోవిందు, నీ సంగతి నాకు తెలుసు.
ఇది పెద్దమ్మ గారికి తెలియకుండా ఉండడానికి, మరి ఈ అమ్మాయి ఇక్కడ ఉండడానికి కొద్దిగా తేలిగ్గా ఉంది.
ఆ అమ్మాయి కూడా చాలా తేలిగ్గా తింటుంది, నువ్వు నన్ను తినకు. చూడు, నీకేం భయం లేదు, ఇక్కడే ఉండు, నేను అప్పుడప్పుడు వచ్చి చూస్తుంటాను.
చాలా thanks అండి.
ఈ మాట ఇప్పటికి 20 సార్లు చెప్పావు. బిఏ చదువుకునేది ఒక్కటే నేర్చుకున్నావా? వస్తా.
నీ పేరేమిటమ్మా?
సీత.
కేశవ నారాయణ మాధవ గోవింద హృషికేశ. మంగా, పప్పుడికి అవసరం వస్తుంది, పొయ్యి మించి దించేసావా?
అమ్మా దించేశానమ్మా.
సరే. కేశవ నారాయణ మాధవ. ఒరే మాధవ, ఒరే పోలయా, ఆవుకి దూడకి నీళ్లు పెట్టావా?
పెట్టేశానమ్మా.
ఎక్కడ వదిలా?